హాయ్ అండి, ఈరోజు వీడియోలో నిమ్మకాయ పౌడర్ ఎలా చేయాలో చూద్దాం. నిమ్మకాయలను ఒకసారి తెచ్చుకుని ఈ పొడి చేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు నిమ్మకాయ వాటర్ తాగవచ్చు. అయితే నిమ్మకాయ వాటర్ తాగాలంటే పంచదార వేసి చేసుకుంటాం. పంచదార అంత మంచిది కాదు, పిల్లలకైతే జలుబు కూడా చేస్తుంది. నేనైతే పంచదార బదులు పటిక బెల్లం, అంటే రాక్ షుగర్ అని కూడా అంటారు, మోటా మిశ్రీ అని కూడా అంటారు, ఇది వేసి ఈ పొడి తయారు చేశాను. సేమ్ మనం పంచదారతో అప్పటికప్పుడు నిమ్మకాయ వాటర్ కలుపుకుని తాగుతాం కదా, సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది. ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఒక పది నిమ్మకాయలు తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజు ఇవి ఫ్రెష్ తీసుకున్నాను. ఎక్కువ రోజులు నిలవ ఉండాలి కాబట్టి ఫ్రెష్ తీసుకోండి. బాగా కడుక్కుని తడి లేకుండా చూసుకున్నాక ఇలా సగంగా కట్ చేసుకుని నిమ్మకాయల నుంచి జ్యూస్ తీసుకోవాలి. ఒక గ్లాస్ తీసుకుని స్టెయినర్తో ఈ నిమ్మకాయల నుండి జ్యూస్ తీసుకోండి, వీడియోలో చూపించిన విధంగా. అయితే ఏదైనా ఒక గ్లాసును కొలతగా తీసుకోండి. పైన కింద సమానంగా ఉండి ఒక గ్లాసుని తీసుకుని, నిమ్మకాయలు కొన్ని పెద్దవి ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి కాబట్టి వాటర్ గ్లాస్తో ఒక సగం వరకు నిమ్మకాయలు తీసుకున్నాను. పదే అనే కాదు, ఇలా రసమే కొలతగా తీసుకోండి. సగం గ్లాసు రసాన్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. నేను పటిక బెల్లం వేస్తున్నాను. పటిక బెల్లం బదులు సేమ్ క్వాంటిటీలో మీరు పంచదార కూడా వేసుకుని చేసుకోవచ్చు. అయితే పటిక బెల్లం ఇలా ఉంటుంది. దీన్ని తీసుకుని డైరెక్ట్ మిక్సీలో వేస్తే మిక్సీ పాడవుతుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కొట్టుకోండి. తర్వాత దీన్ని కూడా కొలుచుకోవాలి. హాఫ్ గ్లాస్ రసానికి రెండు గ్లాసుల వరకు పటిక బెల్లం పొడి తీసుకుంటున్నాను. మీరు పొడి చేసుకున్నా కూడా కొలుచుకోవచ్చు, ఇలా కొలుచుకున్నా సేమ్ వస్తుంది. ఇలా మిక్సీ గిన్నెలోకి వేసుకుని మూత పెట్టుకుని పౌడర్ చేసుకోండి. ఈ విధంగా పౌడర్ చేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకోండి. ఇలా అంచున్న ప్లేట్ తీసుకోండి. ఈ రసం అనేది ఒలిగిపోకుండా ఉంటుంది. హాఫ్ గ్లాసు నిమ్మకాయ రసాన్ని ఇందులో వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న పటిక బెల్లం పొడిని కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోండి కలిసేలా. ఈ విధంగా బాగా కలుపుకున్నాక దీన్ని ట్యాప్ కూడా చేయండి, పైకి కిందికి సమానంగా అవుతుంది. దీన్ని ఎండలో పెట్టకూడదు, ఫ్యాన్ గాలిలో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే కదపకుండా ఒక ప్లేస్లో అయినా ఉంచండి. ఇంట్లో ఎలాగా వేడి వస్తుంది కదా, సరిపోతుంది. చేసుకున్న రోజు వన్ డే, ఇది సెకండ్ డే రోజు చూపిస్తున్నాను. కొంచెం చిక్కబడింది. ఇలా మళ్ళీ ట్యాప్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇది థర్డ్ డే. థర్డ్ డే ఇంకొంచెం గట్టిపడింది. ఇలా బాగా కలుపుకుని మళ్ళీ ఓ పక్కకు పెట్టుకుంటూ ఉండాలి. ఇది ఫోర్త్ డే. ఫోర్త్ డే అయితే బాగా డ్రై అయ్యింది.
మళ్ళీ ఈ విధంగా బాగా కలుపుకుని ఇది ఫిఫ్త్ డే మొత్తం డ్రై అయిపోయింది. అంటే ఫోర్ నైట్స్ వరకు టైం పట్టింది. నేనైతే ఎండలో పెట్టుకోలేదు, ఒక రూమ్లో పక్కగా పెట్టుకోవాలి, ఫ్యాన్ గాలికైనా పెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని బాగా కలుపుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని పంచదార వాటర్లో కొద్దిగా సాల్ట్ వేస్తే బాగుంటుంది కదా, చిన్న టీ స్పూన్ నా దగ్గర రాక్ సాల్ట్ ఉంటే వేసుకుంటున్నాను, మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఫైన్ పౌడర్లా చేసుకోండి. దీన్ని ఏదైనా గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటరు కలుపుకుని తాగవచ్చు. నాకు ఇలా రెండు బౌల్ వరకు అవ్వింది. రెండు గ్లాసులు తీసుకుని దీంట్లో చల్లటి వాటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ వాటర్ అయినా వేసుకుని ఒక పెద్ద స్పూన్తో, ఒక స్పూన్ అయితే సరిపోతుంది ఒక గ్లాస్కి. ఇలాగే కలుపుకుని తాగవచ్చు, లేకపోతే సబ్జీ గింజలు వేసుకుని కూడా తాగవచ్చు. చిన్న టీ స్పూన్ సబ్జీ గింజల్ని చిన్న గ్లాస్ వాటర్ వేసి ఒక పావు గంట ముందు నానబెట్టాను. దీన్ని ఒక్కొక్క స్పూన్ వేసుకుని చల్లగా ఉండటం కోసం మీరు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకుని తాగడమే. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, ఎప్పుడంటే అప్పుడు వాళ్ళే కలుపుకుని తాగుతున్నారు. ఇలా ఇది ఆరు నెలల పైగానే నిలవ ఉంటుంది. సేమ్ మనం నిమ్మకాయ వాటర్ చేసుకుంటాం కదా, సేమ్ టేస్ట్లో ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.